Ma'am ఇంకోటి ఇందాక మనం మాట్లాడుకుంటున్నప్పుడు విజయ్ సేతుపతి గారిది వచ్చింది. అంటే హీస్ సో సింపుల్, అంటే ఎలా స్క్రీన్ మీద ఉన్నా కానీ బయట కూడా ఇష్టమైన ఫుడ్ తింటూ నచ్చినట్టు ఉంటూ ఉన్నారు. అంటే రీసెంట్గా ఒక కపుల్ ఆఫ్ డేస్ బ్యాక్ చూస్తుంటే సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఒక న్యూస్ అనేది హల్చల్ చేస్తుంది. అంటే దొంగగా మారిన హీరోయిన్ అని చెప్పేసి, అవకాశాలు తక్కువైనని చెప్పేసి ఒక హీరోయిన్, ప్రముఖ హీరోయిన్, అంటే ఒక టూ త్రీ మూవీస్లో చేసిన హీరోయిన్ ఆఫర్స్ లేకపోవడం వల్ల దొంగగా మారి చాలా ఇది జరిగినాయి అండి, కేసెస్ అయింది అంతా కూడా ఇప్పుడు మొత్తం అన్ని న్యూస్లో కూడా ఇది అవుతుంది. ఇది అంటే ఆఫర్స్ అని ఉన్నప్పుడు ఒక లగ్జరియస్ లైఫ్కి లీడ్ అలవాటు పడుతుంటారు. సో ఒక్కసారిగా ఆఫర్స్ అనేది పడిపోయిన తర్వాత అంటే వీటిని అన్నింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఎందుకంటే మీరు ఇందాక మాట్లాడిన character is the real ornament. So అది మీకు అంటే ఎలా అనిపిస్తుంది, అంటే how do you look into this kind of issues when you heard?
I really not just this ఈ కేసు నాకు తెలీదు, మీరు ఇప్పుడు చెప్పేటప్పుడు నాకు తెలిసిందంతే. But generally when I see industry also, మీరు చెప్పింది ఒక పాయింట్ కరెక్ట్. అంటే ఒక్క సినిమా చేయగానే అందరూ ఎక్స్పెక్ట్ ఏం చేస్తారంటే ఓకే హీరోయిన్ అయిపోయారు. Not only industry, ఇంటికి రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా హీరోయిన్ అయిపోయింది కదా, వాళ్ళు ఏమనుకుంటారు ఒకే సినిమాకి ఆడి రావాలి, బిఎండబ్ల్యూ రావాలి, గోల్డ్ రావాలి. అలా people who work in the industry we know, అంటే మంచి రైట్ వేలో రైట్ వేలో మిగతాది నాకు తెలియదు. రైట్ వేలో నిజంగా ఒక తెలియని మనిషి ఫస్ట్ వచ్చి ఒక సినిమా చేయాలంటే, ఒక ఒక గుర్తింపు రావాలంటే ఫస్ట్కి అవన్నీ అన్నీ రావు. సో రెండు మూడు సినిమాలకి కూడా రావు. ఇప్పుడు నిజంగా మమ్మల్ని చూడండి, నా లైఫ్ చూడండి, నేను ఎప్పుడూ చూస్తుంటాను ఒక్క రెండు సినిమాలకి మర్సిడీస్ ఎలా కొంటున్నారో నాకు తెలియదు. నిజంగా I have seen people on their third film, second film have bought Mercedes and Audis and all. I don't know how. And they they don't come from any such backgrounds as well. సడన్గా ఎలా ఎక్కడి నుంచి వచ్చింది? అది ఎక్కడో నుంచి వస్తాయి. ఒక్కటిసారి రావచ్చు. ఇప్పుడు ఏది తప్పు పని కూడా చెప్తారు కదా, ఒక్క తప్పు పని ఒక్కసారి చేయొచ్చు, దాన్ని మెయింటైన్ చేయడానికి ఎన్ని చేయాల్సి వస్తాయి. Then it is a circle. Entering is only in our hands, getting out is not in our hands. So అలా ఏదో అనుకుని ఒక ఒక మబ్బులో అందరు చెప్తున్నారు కదా అని ఒక ఫ్లోలో ఫస్ట్ ఫస్ట్కి వెళ్ళిపోవచ్చు, కానీ తర్వాత అక్కడ నుంచి బయట రావడం, అక్కడ నుంచి ఆ సర్కిల్ నుంచి బయట వెళ్ళి మళ్ళీ ఆ లైఫ్ని సర్దుకోవడం అనేది is not an easy job. అందుకే ఫస్ట్నే వెళ్ళేటప్పుడే ఆలోచించి వెళ్ళాలి, ఒక తప్పుదారిని చూస్ చేసేటప్పుడే ఆలోచించాలి. కానీ వెళ్ళాక ఓ లేదు నేను అండు కంప్యూటర్లో ఫోన్లో ఉన్నట్టు అండు బటన్ లైఫ్లో ఉండదు.
యా, అంటే మీ అభిమానులందరి కోసం ఒక last question ma'am. So Ester గారిని మళ్ళీ మేము ఎప్పుడు మ్యారేజ్ అంటే ఎప్పుడు మ్యారేజ్ చేసుకోబోతున్నారు అని, సో మీ వాళ్ళ ఫ్యాన్స్ తరపు నుంచి క్వశ్చన్ మీకు, ఎప్పుడు మ్యారేజ్ మళ్ళీ?
నాకు తెలుసు ఫ్యాన్స్ తరపున, నా నా ఫ్యామిలీ తరపున అందరూ ఎస్ ఎస్ yes
అందరికీ ఉండే క్వశ్చనే అది, బట్ it's haunting, మనకు అనిపిస్తుంది ఏమవుతుంది అంత బట్ ఇంకా ఉంది కదా అని. సో వాళ్ళకి మేము చెప్పే సమాధానం?
నాకు తెలియదండి యాక్చువల్లీ ఆ సమాధానం. I think ఆ ఒక్క క్వశ్చన్కి నా దగ్గర సమాధానం లేదు, because అది మన చేతిలో లేదు కాబట్టి. ఏదో టైం పోతుంది, నా ఫ్యామిలీ కూడా అదే అంటుంది, టైం పోతుంది కదా, ఇంకా లైఫ్ ఉంది కదా. నాకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. బట్ ఇవన్నీ థింగ్స్ నేను చెప్పినట్టు ఇప్పుడు ఒక ఎస్ అని చెప్పడం ఇప్పుడు సినిమా కానీ, but what happens next is not in our hands. So ఇలాంటి దానికి ఒక మంచి వ్యక్తి అనేది రావాలి. ఆ మనిషి ఎవరని నాకు చూడగానే ఆ నువ్వు అని అన్న తెలుసుండదు కదా సినిమా లాగా.
Yes, connect అవ్వాలి, things should move on. So ఒక న్యాచురల్లీ ప్రాసెస్ అయిపోయి ఒక ఆర్గానిక్గా వెళ్ళి ఒక చోట అది రీచ్ అవ్వాలి, అప్పుడే పెళ్లి చేసుకోవచ్చు. సో టక్కమని ఇప్పుడే ఈ రోజే కలిసినా ఈ మంత్ ఎండ్ లోపు పెళ్లి చేసుకుంటానని చెప్పలేము. So it's a long process. I don't know, maybe it's long, maybe it's not. Maybe టక్కమని ఎవరో దొరికి ఆ ఇతనే కదా అని అనిపించి ఫాస్ట్గా కూడా అవ్వచ్చు. సో బట్ ఎప్పుడైనా డెఫినెట్లీ అందరికీ తెలిసిపోతుంది, నేను ఖచ్చితంగా చెప్తాను. నాకు కూడా అవ్వాలని ఉంది, అలా ఏం లేదు, నేను ఓ నాకు పెళ్ళి అంతే వద్దు అని ఏం లేదు. కానీ అన్నీ కలిసి వస్తే, అన్నీ బాగా కుదిరితే డెఫినెట్లీ అయినంత తొందరగా పెళ్లి చేసుకోవాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను. చూద్దాం.
It was very uh, really nice talking to you and uh, learned so much about your personal life as well as a personal, and it is very inspiring, ma'am.
Thank you,
And uh, we all uh, wish you the best for this Maya movie and your future films as well.
thank you so much, thank you.
Thank you and uh, all the best, ma'am.
Hi అండి, నేను మీ ఎస్తర్ని. సువర్ణ మీడియా ప్రేక్షకులందరికీ చెప్తున్నాను, మీరు ఈ ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటారు, చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని మీ ఫ్రెండ్స్తో మీ కాంటాక్ట్స్తో షేర్ చేయండి, ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ subscribe, like and share Suvarna Media.